తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారిగా విశాఖ వచ్చిన ఎమ్మెల్యే PALLA శ్రీనివాసరావుకు అఖండ స్వాగతం లభించింది. విమానాశ్రయానికి చేరుకోగానే ఆయా నియోజకవర్గ ఎమ్మెల్యేలు ఆయనకు స్వాగతం పలికారు. అక్కడి నుంచి ఓపెన్ టాప్ జీప్పై నిల్చొని ప్రజలకు అభివాదం చేస్తూ ర్యాలీగా గాజువాక బయలుదేరారు. ముందుగా స్థానిక కుంచిమాంబ అమ్మవారిని దర్శించుకున్న PALLA అక్కడి నుంచి పార్టీ కార్యాలయానికి వెళ్లారు. పాత గాజువాక కూడలిలోని క్రేన్ సహాయంతో భారీ గజమాలలు వేసి అభిమానాన్ని చాటుకున్నారు. దారి పొడవునా కూటమి నేతలు, కార్యకర్తలు నిల్చొని పల్లాపై పూలజల్లు కురిపించారు. పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ పార్టీ అధినేత తనపై నమ్మకంతో బరువైన బాధ్యతను అప్పగించారని, పదవికి న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. తన విజయానికి అహర్నిశలు కృషి చేసిన కూటమి నేతలు, కార్యకర్తలకు PALLA కృతజ్ఞతలు తెలియజేశారు. పార్టీని బలోపేతం చేస్తూనే నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రణాళికతో ముందుకు వెళ్తానని చెప్పారు.
నమస్కారం. ఈరోజు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర అధ్యక్షులుగా నన్ను నియమించడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. నా శక్తి సామర్థ్యాల మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నా శక్తి సామర్థ్యాలపైన నమ్మకంతో ఇవ్వడం, ఖచ్చితంగా ఆయన నమ్మకాన్ని వమ్ము కాకుండా పార్టీని అలాగే ప్రభుత్వాన్ని, ఎందుకంటే ఈ ప్రభుత్వం రావడానికి ఐదు సంవత్సరాలు ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త కార్యకర్తలు అందరూ కలిపి ఇది కృషి చేసి ఈ స్థాయికి తీసుకొచ్చారు. కనుక ప్రభుత్వం అలాగే పార్టీ కేడర్ని మమేకం చేసి ప్రజారంజకమైనటువంటి పాలన, అలాగే ప్రజాస్వామ్య విలువలతో కూడినటువంటి పాలనను అందించేటట్టుగా నా వారధులుగా నేను నా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ఇదే సందర్భంగా ఈరోజు ఉమ్మడి కూటమిలో ఉన్నాం. ఉమ్మడి కూటమిలో అటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ వారు కూడా సముచిత స్థానం కల్పిస్తూ కూటమి యొక్క ధర్మాన్ని పాటిస్తూ ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి దర్శ అయినటువంటి కార్యదర్శి అయినటువంటి లోకేష్ బాబు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పార్టీలో కొత్తదనాన్ని తీసుకురావాలని, అలాగే యువ యువ నాయకులను తీసుకురావాలని ఆయన చేస్తున్నటువంటి ఆలోచన, అంటే కొత్త ధనంతో ముందుకు వెళ్ళాలని ఒక ఆలోచన ఏదైతే ఉందో వారి వారి ఆలోచనకు అనుగుణంగా కూడా మేము నడుచుకుంటామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు గాజువాక ప్రజానికానికి కూడా నా మీద నాకు ఈ పదవి వచ్చిందంటే ఈరోజు ఇంత మెజార్టీ ఇచ్చినటువంటి గాజువాక ప్రజానికం వల్లే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా నా ముందున్నటువంటి ఛాలెంజెస్ ఏదైతే స్టీల్ ప్లాంట్ పరిరక్షించడం కానీ, టోల్ గేట్ తొలగించడం కానీ, అలాగే ఇంకా ఏదైతే దీర్ఘకాల సమస్యలు ఉన్నాయో అన్ని కూడా నేను పరిష్కారం చేస్తానని, ప్రధానంగా స్టీల్ ప్లాంట్ పరిరక్షణ చేయంగా వెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.